Kanya Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి బుధుడు. గ్రహచార గోచార స్థితిలో ఈరోజు వీరికి బుధుని యొక్క గ్రహస్థితి వలన స్నేహితుల వలన బంధువుల వలన కలయిక ఏర్పడి వారితో కలిసి ఆనందంగా ఉండగలరు. సుఖమైన దాంపత్య జీవనం గడపగలరు. మీరు చేసేటువంటి పనిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. అనుకూలమైనటువంటి ఫలితాలు వృత్తి వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ ఎన్నడూ లేని విధంగా మంచి ఫలితాలు కలిగి ఉంటారు. విద్యార్థులు మంచి చాకచక్యంతో ఉంటారు. ఈరోజు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ప్రయత్నం నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించేటువంటి గ్రహచార స్థితి గలదు. ఈరోజు గ్రహచార గోచార బలం బాగుగా ఉండటం వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఎటువంటి పరిస్థితిలోనైనా కానీ మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. నిత్యావసర వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టుట, స్థలం కొనుగోలు చేసే ప్రయత్నంలో ఉండుట ఇత్యాది ఫలితాలు ఎక్కువగా కలగగలవు. వ్యవసాయ, వాణిజ్యం మరియు పాడి పరిశ్రమదారులకు కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటాయి. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు బ్యూటీషియన్, కంప్యూటర్, ఎంబ్రాయిడర్, డిజైనింగ్ ఇత్యాది రంగం వారికి మంచి లాభాలు రాగలవు. అధికమైనటువంటి ఒక ధనలాభం కలిగి ఉంటుంది. ఇతరత్ర రంగం వారికి మిశ్రమ ఫలితాలు కలగగలవు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి మంచి అవకాశాలు అనేటివి రాగలవు. గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. మరియు వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ విద్యా ఉద్యోగంలో కానీ ఉన్నతమైనటువంటి ఫలితాలు కలిగి ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేయాలి. చెడు గ్రహ చార ఫలితం ఎక్కువగా ఉంటే గనక 17,000 బుధగ్రహ జపం చేయించి 1700 సార్లు పెసర్లతో హోమం చేయించాలి. పెసర్లు దానం చేయాలి. దాని వలన అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.